మోటారు సైకిల్ నడపనని, సెల్ ఫోన్లో మాట్లాడుతూ వాహనం నడపనని, మద్యం సేవించి వాహనం నడపనని, అతివేగంతో వాహనం నడపనని, కారులో వెళ్ళినప్పుడు సీట్ బెల్ట్ ధరిస్తానని, రహదారి భద్రతా నియమాలను తప్పకుండా పాటిస్తానని, రోడ్డు ప్రమాద రహిత జిల్లాగా అన్నమయ్య జిల్లాను రోడ్డు ప్రమాద రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దడానికి రవాణా శాఖ మరియు పోలీసు శాఖ వారికి నా వంతు సహకారాన్ని అందిస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్, జై హింద్. పిల్లలందరూ, ఒక సూచన, పిల్లలందరూ జాగ్రత్తగా తమ తమ క్లాసెస్ కు, కాలేజీకి జాగ్రత్తగా, అతి జాగ్రత్తగా వెళ్ళాలని తెలియజేస్తున్నాం. ఈ యొక్క మెసేజ్ ను మీ ఇంట్లో పేరెంట్స్ కు, చుట్టుపక్కల వాళ్ళందరికీ అందించాలని చెప్పి మరీ మరీ కోరుతున్నాను. ఒక నిమిషం, మన డిఎస్పీ సారు ఒక